చెట్టు ఆకు రాలినట్టు మీ జుట్టు రాలుతుందా? ప్రోటీన్, సల్ఫర్ లోపం కావచ్చు. అయితే ఈ ఎగ్ రోటి పచ్చడి చూడండి. చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి తినే ఉంటారు. ఎగ్ రోటి పచ్చడి మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేస్తారా? సింపుల్ అండ్ టేస్ట్ అండి, చూద్దాం రండి. ముందుగా ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలు చేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి ముక్కలు చేసి పెట్టుకున్నానండి. రోట్లో పావు స్పూన్ ఉప్పు వేసానండి. మనం కట్ చేసుకున్న ఉల్లి పచ్చిమిర్చి వేసి దంచుకోవాలి. రోట్లో వేసి ఇలా కచ్చా పచ్చిగా దంచుకోవాలండి. మిక్సీలో వేసుకుంటే మరీ మెత్తపడిపోద్ది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందామండి. రెండు ఎగ్స్ తీసుకొని ఒక బౌల్లో కొట్టిపోద్దామండి. ఈ ఎగ్స్లోకి చిటికెడు సాల్ట్, రెండు చిటికెలు పసుపు, కొద్దిగా మిరియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకున్నామండి. ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసి హీట్ ఎక్కాక మనం ముందు సిద్ధం చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని పోయాలండి. ఈ మిశ్రమాన్ని తిరిగేయాలండి. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. రెండు వైపులా కాలాక దీన్ని ఇలా ముక్కలు చేసుకోవాలండి. స్టవ్ పైన కడాయి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసానండి. పోపు గింజలండి అన్నీ కలిసి హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ పోపు గింజలు చిటపట అన్నాక కాస్త కొత్తిమీర, కరివేపాకు వేద్దామండి. అదేవిధంగా ఓ పావు స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఓ పావు స్పూన్ పసుపు వేద్దామండి. మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసేస్తామండి. వేసి ఏడెనిమిది నిమిషాల పాటు ఫ్రై చేద్దామండి. ఏడెనిమిది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ముక్కలు చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని కలిపేద్దామండి. అంతే, egg pachadi రెడీ. డిష్ అవుట్ చేసుకుందామా? రిచ్ ప్రోటీన్, సల్ఫర్తో నిండిన egg roti pachadi రెడీ. ఈ రాయలసీమ స్పెషల్ egg roti pachadi రాగి సంగటిలోకి, రైస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. వీక్లీ థ్రైస్ తినడం వలన హెయిర్ ఫాలింగ్ సమస్య తగ్గుతుందండి. ఈ egg roti pachadi నచ్చిందండి? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం సుజాత హెల్త్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.